హాయ్, హలో, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీషో నుంచి మళ్ళీ ఒక బ్యూటిఫుల్ సెట్ తీసుకొచ్చా, కాంబో సెట్. అసలు మిస్ చేసుకోవడం కూడా వేస్ట్ తెలుసా, అంత బాగున్నాయి చంప సవరాలు. ఇదిగో మా వాళ్ళు చింపేశారు, ఏమనుకోకండి. 4 పీస్ సెట్ ఎంత బాగున్నాయో తెలుసా, ఒక్కొక్కటి 4 4 హైలైట్ కలర్స్. బేబీ పింక్ చూపిస్తా. ఇదిగోండి, లెంత్ వైజ్ కూడా టూ గుడ్. చూసారా పెట్టుకుంటే లుక్ ఎలా వస్తుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇది బేబీ పింక్, 3 లేయర్స్తో వచ్చింది. ఇది కొంచెం పెద్ద పర్ల్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఇంకొకటి పింక్, రెడ్డిష్లో కనిపిస్తుంది కదా, రెడ్డేననుకుంటా, రెడ్డే కాదు రెడ్. అబ్బా ఎంత బాగుందో చూడండి. ఏదైనా కొంచెం ఇయర్ రింగ్స్ పెద్దవి పెట్టుకుని ఇదొక్కటి పెట్టుకుంటే highlight of the party. Baby pink red అయిపోయింది కదా, గ్రీన్. 4 4 కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. పింక్ గ్రీను అనేది దేని మీదకైనా సెట్ అయిపోతాయి కదా. నేనైతే అన్నిటి మీద మ్యాచ్ అయిపోతుందని అదే తీసుకుంటా ఉంటా. White, fourth one is white. నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం 4 సూపర్గా ఉన్నాయి. మనం గోల్డ్ చేయించుకోవాలంటే 2 కాసులు పెట్టాల్సిందే. 2 కాసులు అంటే ఇప్పుడు 2 ల్యాక్స్ పెట్టుకోవాల్సిందే. కొంచెం అటు ఇటుగా 2 ల్యాక్స్ అయిపోతాయి కదా. కావాల్సిన వాళ్ళు లింక్ అని కామెంట్ చేయండి, లింక్ ఇస్తా. కాస్ట్ కూడా నాకు వచ్చేసి 250 రూపీస్ పడింది.